Hello everyone, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మరి చూడండి, నేను ఈ శారీ కట్టుకున్న రోజు నేనైతే మా పిన్ని వాళ్ళ ఊరికైతే వెళ్ళానండి. ఆ రోజు అయితే మీకు వీడియో ఏం నేను అక్కడ వీడియో ఏం తీయలేదండి. అక్కడ ఊరు ఎక్కడంటే గుడివెంక రూట్లో వెళ్తే ఒక వన్ కిలోమీటర్ అండి గుడివెంక నుండి. ఈ వీడియో అయితే గుడివెంక వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, ఆల్రెడీ మన సబ్స్క్రైబ్ చూసే ఉంటారు. ఇంకా ఈ వీడియో అయితే నేను తీయలేదు. చూడండి, ఈ అడవి చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా చెరువు కూడా బాగా పెట్టానండి నేను వీడియోలో. మీకు నచ్చినట్లయితే చూడండి. ఎండలో వీడియో భలే వస్తుందండి. అంటే ఎండలో కనిపించలేదు కానీ ఇంటికి వచ్చి చూసాక భలే ఉండిందండి వీడియో. ఇలా అని తెలిసింటే ఇంకా బాగా తీసుకుని ఉంటా వీడియో. ఓకే అండి, నెక్స్ట్ అయితే ఈ చెరువు అంతా నేను ఆల్రెడీ మీకు చూపించేశానండి. ఇంకా ఎండలో వెళ్ళి వచ్చేసరికి సరే ఇంకా జ్యూస్ ఏదైనా రెడీ చేస్తామంటే ఉసిరికాయలు ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను కదండి, షార్ట్ వీడియోలో ఉసిరికాయలు ఉందని. ఆ ఉసిరికాయలని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అంటే ఇవి పచ్చళ్ళు అన్నీ చేసుకోవచ్చు. ఇందులో అనేక రకాల మనకు హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఈ ఉసిరికాయలో. ఉసిరికాయలో సి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఉసిరికాయ తినడం వల్ల, రోజు కోడి తినడం వల్ల రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఇంకా షుగర్ కంట్రోల్ చేస్తుంది. చాలా రకాలుగా అయితే మనకు ఈ ఉసిరికాయ వల్ల లాభాలు అయితే ఎక్కువ ప్రయోజనాలే ఉన్నాయండి. ఈ ఉసిరికాయని ఇప్పుడు నేను జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే బాగా క్లీన్గా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను అయితే రెడీ చేసుకున్నానండి. మనకు ఒక నాలుగు ఐదు కాయలు తీసుకుంటే కూడా చాలండి. ఈ ఉసిరికాయలు తరచూ తీసుకోవడం వల్ల బరువు కూడా తగ్గుతారు. ఉసిరికాయలు అనేవి చాలా రకాలుగా అయితే మనకు యూజ్ ఉంది. ఇలా ఇత్తలు ఉంటాయి కదండి లోపల, వాటిని అంతా డివైడ్ చేసుకోవాలి. ఈ దీన్ని మాత్రం పైన ఇలా మనం కట్ చేసి వేసుకోవాలండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, చూద్దాం ఎలా వస్తుందో అని. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జారులో వేసుకుని ఈ విధంగా వేసుకుంటున్నాను చూడండి. నాకు ఆ మాత్రం పీసెస్ తీసుకున్నాను నేను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేనైతే అలా తీసుకుని హనీ అండి, హనీ ఇప్పుడు మనము షుగర్ అలా ఉన్న వాళ్ళైతే వన్ స్పూన్ చాలండి. లేకపోతే మనకు స్వీట్ కావాలి అంటే ఇప్పుడు ఉసిరికాయ అంటే పుల్లగా ఉంటుంది కదా, కొంచెం స్వీట్గా ఉంటే తాగేస్తాం కదా, అందుకనేసి నేను ఒక రెండు మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు అందులోకి వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకుని తర్వాత దాన్ని వడగట్టుకోవాలి. ఎందుకంటే ఆ తొక్కంతా ఉంటుందండి, ఆ తొక్కంతా మనం తినలేము, కంపల్సరీ వడగట్టాల్సింది. ఇలా వడపోసుకున్న తర్వాత మనము వేరే గ్లాస్లోనికి అయితే సర్వ్ చేసుకుందాము. ఈ విధంగా అయితే చూడండి తొక్కు ఎలా బయటకు వస్తుంది అనేసి. ఈ తొక్కు అస్సలు బాగుండదు కదా, తీసేస్తే మంచిది. ఓకే అండి, నేనైతే దీన్ని ఫస్ట్ టైం తాగుతున్నా కదా, చూద్దామండి ఎలా ఉంటుందో అని. ఓకే, నెక్స్ట్ చూద్దాము. ఈ విధంగా అయితే మనకు రెడీ అయింది. దీనిలో ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి, కొంచెం పుల్లగా ఉంటుంది కదా, వాటర్ వేసుకున్నామంటే కరెక్ట్గా మనకి సరిపోతుందండి. దీనే మూడు గ్లాసులుగా కూడా వాడుకోవచ్చు, కానీ నేను అంతనే చేస్తున్నాను, అంతే తాగుతానండి. చూద్దాము, కొద్దిగా వాటర్ వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఒకసారి చూద్దాము ఈ జ్యూస్ ఎలా ఉందో. గ్లాస్లోకి నేను తీసుకుంటున్నానండి, వేరే గ్లాస్లోకి. ఈ గ్లాస్ మొత్తానికి మనము వాటర్ అయితే తీసుకోవచ్చు, ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. నేను ఎంత దానికి తక్కువ వాటర్ తీసుకున్నానండి, ఎలా ఉంటుందనేసి. ఓకే అండి, ఒకసారి తాగుతాము ఎలా ఉందో చూద్దామా మరి ఎలా ఉందని.
అబ్బో పుల్లగా ఉందండి. అప్పుడు హనీ వేసాం కదా, అంటే ఫస్ట్ టైం ఒకసారి తాగినప్పుడు పుల్లగా ఉంటుంది, మళ్ళీ తాగుతూ ఉంటే అలానే తాగేస్తుంటామండి, అంత బాగుంది. ఇప్పుడు వేపాకు కూడా తినగా తినగా తీయగుండు అలా ఉందండి. అండ్ అంత కసిరా కాదు, అంత పుల్లకు కాదు. ఇంకా మనకి హనీ కావాలనుకునే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఇప్పుడు కలిపేసిన తర్వాత ఇంకొక స్పూన్ హనీ వేసుకొని తాగేయచ్చు. ఒకసారి తాగినాం అనుకోండి దాన్ని అలానే తాగేస్తుంటాము. ఈ జ్యూస్ తాగడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉంటాయి. అన్ని జ్యూసులతో పాటు దీన్ని కూడా మనము డైట్లో చేర్చుకోవడం వల్ల బరువు కూడా తగ్గుతారు. బరువు తగ్గుతాం తగ్గుతారు కదా, బరువుతో పాటు ఇంకా షుగర్ ఉన్న ఉంటుంది కదండి, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కూడా చాలా చాలా కంట్రోల్ అవుతుంది. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. ఎలా ఉందో ఈ వీడియో మీకు నచ్చిందా? ఒక లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.